ప్రతిధ్వనికి స్వాగతం. కరువు పరిస్థితులపై అప్రమత్తమైంది రాష్ట్ర ప్రభుత్వం. రబీ సీజన్లో వర్షాభావం కారణంగా మొత్తం 51 మండలాలను కరువు ప్రభావిత ప్రాంతాలుగా ప్రకటిస్తూ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇందులో 37 మండలాలు తీవ్ర కరువులో, 14 మండలాలు మధ్యస్థ కరువు పంజాబారిన చిక్కినట్లు గుర్తించారు. మరి ఈ ప్రకటనకు అనుగుణంగా ఇకపై జరగాల్సిన కార్యాచరణ ఏంటి? ఎందుకంటే ఏటా వేసవిలో ఇలాంటి ప్రకటనలు వస్తూ ఉంటాయి, కరువు మండలాల్ని నిర్ణయిస్తూ ఉంటారు. కానీ ఆ తర్వాత ఏం జరుగుతోంది? కరువు పీడిత రైతులు, ప్రజల కోసం ప్రభుత్వం ఏం చేయాలి? నిజంగా ఏం జరుగుతోంది? నిధులు ఎలా ఖర్చు అవుతున్నాయి? అధికారులు ఎంతవరకు బాధ్యతగా పనిచేస్తున్నారు? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, AP వ్యవసాయ mission vice chairman, and P Jamalaiah గారు, AP కౌలు రైతు సంఘం. జమలయ్య గారు, శ్రీనివాసరెడ్డి గారు నమస్తే అండి. శ్రీనివాసరెడ్డి గారు, మీతో స్టార్ట్ చేద్దాం. రాష్ట్రంలోని 6 జిల్లాలు 51 మండలాల్లో కరువు పరిస్థితులు ఉన్నట్లు నోటిఫికేషన్ జారీ చేసింది ప్రభుత్వం. ఈ ప్రకటన నేపథ్యం ఏంటి? దీనికి ముందుగా అసలు ఎలాంటి కసరత్తు జరిగిందండి?
ఈ సంవత్సరం రబీ సీజన్లో కొద్ది ప్రాంతాల్లో రాష్ట్రంలో అక్కడక్కడ కరువు ఛాయలు పడచూపాయి. దీన్నంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం, రెవెన్యూ డిపార్ట్మెంటు, విపత్తుల నిర్వహణ శాఖ, వ్యవసాయ శాఖ అన్నీ కలిసి కరువు పరిస్థితులు తలెత్తినటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా ఐడెంటిఫై చేయటం జరిగింది. అదేవిధంగా ఆయా ప్రాంతాల యొక్క పరిస్థితులను బట్టి కూడా ఆ ప్రమాణాలను తీసుకోవడం జరిగింది. దీంట్లో ప్రధానంగా మండలాన్ని యూనిట్గా తీసుకొని 33% లేదా అంతకన్నా ఎక్కువ పంట నష్టం జరిగితే దాన్ని పాక్షిక కరువుగా గుర్తించడం జరిగింది. మోర్ దాన్ 50% ఉంటే దాన్ని తీవ్రమైనటువంటి కరువు కింద నోటిఫై చేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా చేసేటప్పుడు నాలుగు విధాలైనటువంటి ఈ స్వభావాల్ని అంచనా వేయటం జరిగింది రాణిగారు. ఒకటి, రాష్ట్రంలో వర్షాధార ప్రాంతాలు అంటే వర్షాధారం పైన ఆధారపడి పంటలు పండించేటువంటి పంటల్ని ఒకటి. రెండవది ఉపరితల నీటి లభ్యత అంటే నదులు, కాలువలు, అదేవిధంగా చెరువులు, ఇలాంటి రిజర్వాయర్స్ ద్వారా వచ్చేటువంటి నీటి లభ్యతతో పంటలు సాగు చేసేటువంటి భూముల్ని ఒక విధానంగా, అదేవిధంగా గ్రౌండ్ వాటర్ అంటే భూగర్భ జలాలు పంపు సెట్ల ద్వారా బయటికి తీసుకొని వచ్చి చేసేటువంటి వాటిని, అదేవిధంగా నార్త్ ఈస్ట్ మాన్సూన్స్తో వచ్చేటువంటి వర్షాలతో వచ్చేటువంటి వీటిలో కూడా ఎలా డివైడ్ చేస్తారు అని అంటే, మొదటిగా ఉన్నటువంటి వర్షాధార పంటల్ని సెప్టెంబర్, అక్టోబర్ నుంచి జనవరి వరకు వాటి క్రాప్ టయాన్ని చూస్తారు. అందులో వచ్చినటువంటి పంట నష్టాన్ని ఆ కాలంలో వచ్చేటువంటి వాటిని చూస్తారు. భూ ఉపరితలు కానివ్వండి, గ్రౌండ్ వాటర్లో నుంచి కానివ్వండి ఉన్నటువంటి వాటిని అక్టోబర్ నుంచి ఏప్రిల్ మాసం వరకు కూడా ఆ పంటలు పెట్టేదానికి, ఆ పంటలు పండించేదానికి అవకాశం ఉంటుంది. ఆ మధ్యకాలంలో వచ్చేటువంటి కరువు పరిస్థితుల్ని ఈ సమస్యల్ని దృష్టిలో పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా నార్త్ ఈస్ట్ మాన్సూన్స్కి వచ్చేసరికి కూడా ఇది అక్టోబర్ నుంచి జనవరి కాలం వరకు కూడా ఉన్నటువంటి వాటిల్లో ఈ వర్షాలు వీటికి సంబంధించినటువంటి లభ్యత, నీటి లభ్యత మీద ఆధారపడి ఉంటుంది. వీటన్నిటిని ప్రామాణికంగా తీసుకున్నప్పుడు 33% కన్నా ఎక్కువ కనుక పంట నష్టపోయినట్టయితే దాన్ని ఖచ్చితంగా కూడా కరువు బారిన పడినట్టుగా ఆ ప్రాంతాన్ని, ఆ పంటల్ని తీసుకోవడం జరిగింది. ఆ విధంగా ఏదైతే ఈరోజు రాష్ట్రంలో ఉందో దాంట్లో ప్రధానంగా 37 మండలాల్లో తీవ్రమైనటువంటి కరువు ఛాయలు పొడచూపాయని, అదేవిధంగా 14 మండలాల్లో పాక్షికంగా కూడా రైతాంగం పంట నష్టపోవటం జరిగిందని రెవెన్యూ శాఖ మార్చి నెల 31వ తేదీన జీవోని రిలీజ్ చేయడం జరిగింది.
ఓకే,
వీటన్నిటికీ కూడా కావాల్సినటువంటి రిలీఫ్ ఏవైతే ఉందో వాటన్నింటినీ తీసుకోవడం జరుగుతుంది. గారు.
రైట్ అండి. జమలయ్య గారు, కరువు పీడిత ప్రాంతాలు ఉన్నప్పుడు ఆ ప్రాంతాల్లో రైతుల కోసం దీర్ఘకాలిక పరిష్కారాలు చేపట్టాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకోవాలి. ఈ విషయంలో గత 5 ఏళ్ల అనుభవాలు ఏంటండి రాష్ట్రంలో? అసలు
రాష్ట్రంలో ఇప్పటికైనా రబీలో పండిన పంటల్ని, పడినటువంటి వర్షాన్ని ఇవన్నీ పరిగణలో తీసుకొని కరువు మండలాలుగా ప్రకటించారు. ఇవే కాదు, ఇంకా చాలా మండలాలు ఉన్నాయి. వాటిని కూడా కరువు మండలాలుగా ప్రకటిస్తే బాగుంటుందని ఇటు రైతుల నుంచి కూడా ఆందోళన జరుగుతూ ఉన్నది. గత కొన్ని సంవత్సరాల నుంచి ఇప్పుడు ఈ సంవత్సరం ప్రకటించినటువంటి కరువు మండలాలను కనుక మనం పరిశీలిస్తే చాలా కాలం నుంచి ఆ ప్రాంతాలు కరువు ప్రాంతాలుగా కనపడుతూ ఉన్నాయి, ప్రభుత్వాలు కూడా ప్రకటిస్తూ ఉన్నాయి. ప్రతిసారి కరువు మండలాలు ప్రకటించే ముందు భవిష్యత్తులో ఈ కరువు నివారణ కోసం దీర్ఘకాలిక చర్యలు చేపట్టి అక్కడ రైతులకి తాగునీరు, సాగునీరు అందించాలని ప్రతి ప్రభుత్వం కూడా లక్ష్యంగా పెట్టుకుంటామన్నారు. కానీ ఈ సంవత్సరం కూడా అదే దృష్టితో ఆలోచించారు. మన తెలుగుదేశం ప్రభుత్వం కూడా భవిష్యత్తులో ఇక్కడ నీటి ప్రాజెక్టుల్ని పూర్తి చేసి ఈ ప్రాంతంలో తాగునీరు, సాగునీరు అందించి నీటి ఎద్దడి నుంచి అదేవిధంగా పంటలు ఎండిపోకుండా రైతులను కాపాడాలనే ఆలోచనతో మన బడ్జెట్లో కూడా కొన్ని నిధులు కేటాయించారు. 24, 25 సంవత్సరంలో కొంత కేటాయించారు, 25, 26 సంవత్సరాలు కూడా కేటాయించారు. గతంలో వైకాపా ప్రభుత్వం ఉన్నప్పుడు పరిశీలిస్తే అసలు ఈ ప్రాజెక్టులు, చెరువులు ఇవన్నిటిని కూడా వాళ్ళు నిర్లక్ష్యం చేశారు. దాని యొక్క ప్రభావం ఇప్పుడు కూడా కొనసాగుతుందని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఎందుకంటే దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం హంద్రీ నివా, గాలేరు నగరి, అదేవిధంగా వలిగొండ ప్రాజెక్టు, తెలుగు గంగ ప్రాజెక్టులు, అదే అనమయ్య, చాలా ప్రాజెక్టులు ఉన్నాయి. వాటికి ప్రాధాన్యత క్రమంలో నిధులు కేటాయించి వాటిని సక్రమంగా సకాలంలో పూర్తి చేసి ఉంటే ఈ కరువు ప్రభావం నుంచి కొంతమంది కాపాడటానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకు వైకాపా ప్రభుత్వంలో రాయలసీమ ప్రాంతంలోనే చెయ్యేరు నది మీద ఉన్నటువంటి అనమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోతే దాన్ని నిర్మాణం చేసిన పరిస్థితి లేదు. ఏదో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో ప్రయత్నాలు చేస్తున్నట్టు కనపడతా ఉన్నాయి. అందుకని ఏంటంటే ఎప్పుడైతే దీర్ఘకాలికంగా కరువు ప్రాంతాలుగా వస్తున్నాయో ఆ ప్రాంతాల మీద రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర తగిన నిధులు లేకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచైనా తీసుకొచ్చి ఆ నిధుల ద్వారా ఆ ప్రాజెక్టులు పూర్తి చేయాలి. రెండోది, ఆ ప్రాంతాల్లో ఎత్తిపోత పథకాలు ఏమున్నాయి ఏంటని కూడా పరిశీలించి మనం వాటిని ఎలా ఎంత కాలంలో నిర్మాణం చేయగలుగుతాం, భవిష్యత్తులో ఈ ప్రాంతంలో రైతులను ఎలా రక్షించగలుగుతాం అని సమాలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది, ఇప్పుడు కాలువలు చెరువులను కూడా పూడికిపోయి ఉన్నాయి. ఒక తట్ట మట్టి కూడా తీసినటువంటి పరిస్థితి కూడా లేదు. అటువంటి చెరువుల్లో పూడికి తీయటము, దాని కట్టలను బలపరుచుకోవటము, వర్షాలు వచ్చినప్పుడు ప్రతి డ్రాప్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేసే ప్రయత్నాలు జరగాల. సరే, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఆ ప్రయత్నం చేసేదని ఆశిస్తున్నాం. వలసలు నివారించే దానికోసం కూడా ప్రయత్నం చేయొచ్చు. కరువు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను రక్షించడానికి కొన్ని పనిదినాలు పెంచటం, వేతనాలు పెంచటం, ఇటువంటి కొన్ని శాశ్వతమైన నివారణ చర్యలు చేపట్టాలి.
Right,
ప్రాజెక్టు నిర్మాణం కూడా సత్వరంగా ప్రభుత్వం చేపట్టి మరొకరు దీన్ని విమర్శన చేయకోకుండా, అవకాశం లేకోకుండా, తావు ఇవ్వకోకుండా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో రూపొందిస్తే కరువు నివారణ చర్యలు చేపట్టడానికి అవకాశాలు ఉంటాయి.
okay, right. Srinivas Reddy గారు, మీరు చెప్పినట్టు పంట నష్ట శాతాన్ని బట్టి ఆ మండలాలను కరువు మండలాలుగా ప్రకటిస్తారు. ఓకే, ఇక్కడ ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే ప్రభుత్వం కరువు సహాయం కోసం కేటాయించిన నిధులు ఎంతవరకు ఉద్దేశించిన విధంగా వినియోగించబడుతున్నాయి అంటారు?
రాణి గారు, మీరు అడిగే దాంట్లో ఏంటంటే గత ప్రభుత్వం యొక్క గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి తీరుతెన్నులను చూసి ఈ సందేహం రావటం సహజం. అయితే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం రైతాంగాన్ని ఏ విధంగా ఆదుకుంటుంది, ఈ నిధుల కేటాయింపుల్లో కానివ్వండి, నష్టాన్ని అంచనా వేయటంలో కానివ్వండి, సరే దాన్ని నివారించడం అనేది వేరే అంశం, ఆ సబ్జెక్టు. ఇప్పుడు ఇలా జరిగిన సందర్భాల్లో ఏ విధంగా ఉంటుంది అనేది గత అనేక అనుభవాలు తెలుగుదేశం ప్రభుత్వం కానివ్వండి, కూటమి ప్రభుత్వంలో కానివ్వండి మనం చూసాం. తిత్లీ తుఫాను వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 48 గంటల్లో అక్కడ నష్టపరిహారం అందించే దానికోసం కావాల్సినటువంటి ప్రయత్నాలు చేయటం, సఫలీకృతం కావటం కూడా మనం చూసాం. అదేవిధంగా ఈ సంవత్సరంలోనే ఖరీఫ్లో అధిక వర్షాలు 100-100 సంవత్సరాల పైగా లేనటువంటి వర్షపాతం ఇక్కడ పడినప్పుడు కూడా జరిగినటువంటి నష్టానికి నేరుగా రైతుల ఖాతాల్లోకి ఇన్పుట్ సబ్సిడీని ఆ రోజు అందించేటువంటి దాంతో ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల్ని రైతులంతా కూడా అభినందించినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈరోజు కూడా నేను చెప్తుంది ఏమంటే, ఈ 51 మండలాల్లో ఏదైతే ఐడెంటిఫై చేయటం జరిగిందో వీళ్ళందరికీ కావలసినటువంటి ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి, అదేవిధంగా రుణాలకు సంబంధించి రీషెడ్యూల్ కార్యక్రమాలు కానివ్వండి, రుణ సదుపాయాలు కానివ్వండి, అదేవిధంగా వీళ్ళందరికీ ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ అందించే దానికోసం కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దానిపైన చాలా స్పష్టమైనటువంటి ఆలోచనతోటి, స్పష్టమైనటువంటి నిర్ణయంతో ఈరోజు వ్యవసాయ శాఖ కానివ్వండి, ప్రభుత్వం కానీ క్లియర్గా ఉంది. దీనిపైన ఇప్పటికే అధికార యంత్రాంగాన్నంతా కూడా కదిలించడం, ఆయా పంటల్ని ఏ విధంగా అయితే ఈ క్రాప్ నమోదు జరిగిందో వాటి ఆధారంగా ఆ పంటలకు జరిగినటువంటి నష్టాలని అంచనా వేసి వాళ్ళకి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందించడం ద్వారా ఉపశమనం లభిస్తుందో వాటన్నిటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవటానికి ఈరోజు సిద్ధంగా ఉంది రాణి గారు.
ఓకే
100కి 100% నేను దీనిపైన స్పష్టమైన హామీ ఇస్తున్నాను. 100కి 100% ఇలాంటి వాటిని ఏదైతే ప్రభుత్వం ఐడెంటిఫై చేస్తూ ఉందో వాటన్నిటినీ ఆ నష్టాన్ని పూడ్చడానికి, ఆ రైతాంగానికి అండగా ఉండటం కోసం ఇన్పుట్ సబ్సిడీ రూపంలో, ఇన్సూరెన్స్ రూపంలో ప్రభుత్వం ఏ విధంగా సహాయం చేయగలిగితే ఆ విధమైనటువంటి చర్యలన్నింటినీ కూడా తీసుకొని రైతుని రాజుగా చూడాలి, వ్యవసాయాన్ని నిలబెట్టాలి అనేటువంటి దృఢ సంకల్పంతో ఈ కూటమి ప్రభుత్వం ఉంది రాణి గారు.
రైట్. జమలయ్య గారు, కరువు ప్రాంతాల్లో సాగునీరు కానివ్వండి, తాగునీరు కానివ్వండి, లేదంటే పశువులకు అవసరమైన పశుగ్రాసం వంటి ప్రాథమిక అవసరాలు తీర్చడంలో ప్రభుత్వం ఏం చేయాలంటారు?
రాష్ట్ర ప్రభుత్వం కరువు పరిస్థితి మండలాలుగా ప్రకటించారు. ఆ మండలాల్లో ఉన్న ప్రజల్ని ఆదుకోవటానికి ఒక నిర్దిష్టమైన చర్యలు చేపట్టాలి. తక్షణమే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పంటలు వచ్చిన మేరకైనా ప్రభుత్వం ప్రొక్యూర్మెంట్ చేసి ఎంఎస్పి ప్రకారం కొనుగోలు చేస్తే ఒక కొంత ప్రయోజనం ఉంటుంది. రెండో అంశం ఏంటంటే ఈ కరువు మండలాల్లో పంట రుణాలు తీసుకున్న దాన్ని పూర్తిగా మాఫీ చేయాలి. మాఫీ చేయకపోతే మళ్ళీ వచ్చే ఏడాది మళ్ళీ వ్యవసాయం చేయాలంటే ఆ రైతు ముందుకు రాలేడు. ముఖ్యంగా కౌలు రైతులైతే తీవ్రమైనటువంటి సంక్షోభంలో కూరుకుపోయారు. అందుకనే కౌలు రైతులైనా సాగు భూమి ఉండి కౌలు రైతు సొంతగా సాగు చేసుకునే రైతులకైనా ఈ సంవత్సరం తీసుకున్నటువంటి ఖరీఫ్లో తీసుకున్న రుణాలు కానీ రబీలో తీసుకున్న రుణాలు కానీ మొత్తం మాఫీ చేసి ఆ విధంగా రైతులను ఆదుకోవాలి. మూడో అంశం ఏంటంటే ఇప్పుడున్నటువంటి వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ గత ఖరీఫ్లో కేటాయించిన దానికే రాలేదు. ఇప్పుడు రబీలో కూడా ఎప్పుడు ఇస్తారో కూడా తెలియదు. కనీసం రాబోయే ఖరీఫ్ సీజన్ ప్రారంభానికైనా ఖరీఫ్లో పోయిన నష్టానికి రబీలో జరిగిన నష్టానికి ఈ రెండు సబ్సిడీలని అంటే ఇన్పుట్ సబ్సిడీలు అందించాలి. అంతేకాకుండా పంటల బీమా పరిహారం మొదటి ఖరీఫ్లోనైతే రాష్ట్ర ప్రభుత్వం బీమా ప్రీమియం చెల్లించింది, రబీలోనూ స్వచ్ఛంద బీమా పథకాన్ని ప్రవేశపెట్టారు. మరి కొంతమంది చేసుకున్నారు, కొంతమంది చేసుకోలేదు. అందుకని ఈ క్రాప్ డేటా ప్రకారం బీమా చేసుకున్న అంటే ఖరీఫ్లో చేసుకున్న వాళ్ళకి, అదేవిధంగా రబీలో తెలుసో తెలియకో చేయకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ క్రాప్ డేటా ప్రకారము వాళ్ళకి పంటల బీమా పరిహారం కూడా అందించి ఆ రైతులను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాయలసీమ ప్రాంతాల్లోనే గొర్రెలు, మేకలు, ఆవులు ఎక్కువ ఉన్నాయి. వాటికి క్యాటిల్ క్యాంప్స్ ఏర్పాటు చేసి ఆహారాన్ని అందించాలా, నీటి వసతి కూడా కల్పించి ఆ విధంగా ప్రాధాన్యత ఇచ్చి ఇటు పశువు సంపదని అదేవిధంగా అక్కడున్న ప్రజల్ని, రైతులను ఆదుకునేదానికి నిర్దిష్ట చర్యలు చేపట్టాల్సిన ఆవశ్యకత ఉంది.
రైట్.
Pratidhwaniలో ఇప్పుడు ఒక చిన్న విరామం. శ్రీనివాసరెడ్డి గారు, ప్రభుత్వం ప్రకటనలు చేస్తోంది సరే, ఆ లక్ష్యాలు సాధించడానికి జిల్లా అధికారులతో సమన్వయం చేయించడంలో ఎదురయ్యే సవాళ్ల మాట ఏంటి? అంతా బాగానే ఉందంటారా?
విషయాన్ని గుర్తించడం ఒక పార్ట్ అయితే, గుర్తించినటువంటి విషయాన్ని పరిశీలించి పరిశోధించి ఓ నిర్ణయానికి రావటం రెండో పార్ట్ అయితే, దానిపైన తీసుకున్నటువంటి చర్యలకు సంబంధించి అక్కడ తీసుకోవాల్సినటువంటి అధికార యంత్రాంగానికి సంబంధించి వారికి ఉన్నటువంటి అవగాహన, లేకుంటే వారు మోటివేషను, వీటన్నిటిని కూడా ఎప్పుడు కూడా ఉంటాయి ఈ సవాళ్ళు అనేది. అయితే చంద్రబాబు నాయుడు గారి సంగతి మొత్తం ప్రజానీకానికి తెలుసు. ఇలాంటి కష్టం వచ్చినప్పుడు ఏదైనా సరే ప్రజలు, రైతులు నష్టానికి గురయ్యే కష్టాన్ని ఎదుర్కొంటున్నప్పుడు వారు ఆలోచించే తీరు కానివ్వండి, వారు తీసుకునేటువంటి చర్యలు కానీ చాలా లోతుగా, చాలా సివియర్గా ఉంటాయి. నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటంటే, రౌతును బట్టే గుర్రం, అంటే గుర్రాన్ని తోలే వ్యక్తి యొక్క సామర్థ్యం, సమర్థత, ఆలోచన, నైపుణ్యాల మీదనే ఆ గుర్రం పరుగు తీసేటువంటి విధానం ఉంటుంది. సహజంగానే అధికార యంత్రాంగం అనగానే ప్రజల్లో కూడా ఒక చెడ్డ అపోహ ఉంది. వాళ్ళు కదలరు, చేయరు, వాళ్ళకి పట్టదు, వాళ్ళు ఆలోచించరు, మన బాధలు వాళ్ళకి ఎందుకని. కానీ ఇక్కడ అది కుదరదు. ఖచ్చితంగా కూడా మొత్తం అధికార యంత్రాంగాన్ని సమన్వయపరిచి, అన్ని శాఖలను కూడా సమన్వయపరిచి, ఎవరైతే నష్టానికి గురయ్యారో, ఎవరైతే పంటను కోల్పోయారో వారికి అందాల్సినటువంటి సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి ఏవైతే వాళ్ళకి రావాల్సి ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఖచ్చితంగా ఏ మేరకు ఎంతవరకు అందాలో, అంటే చివరి రూపాయి వరకు, చివరి వ్యక్తి వరకు ఖచ్చితంగా కూడా ఇది అందే తీరుతుంది. దీనిపైన ఆ విధమైనటువంటి సమన్వయాన్ని ఈ ప్రభుత్వం, మా ప్రభుత్వం ఖచ్చితంగా చేసి తీరుతుంది. దీంట్లో ఎవ్వరూ కూడా ఏ విధమైనటువంటి అపోహలకి లోను కావాల్సినటువంటి అవసరం లేదు. అంటే గతంలో ఏందనంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఇప్పటికీ కూడా పాపం వాళ్ళు ఆఫీసుల చుట్టూ మా చుట్టూ తిరుగుతూ ఉన్నారు. 2021, 22, 22, 23 కాలాల్లో ఇన్సూరెన్సులు వాళ్ళ ఆర్బీకే కేంద్రాల్లో లిస్టులు ప్రదర్శించబడినాయి తప్ప వాళ్ళకి డబ్బులు రాలేదు. ఆ డబ్బుల పరిస్థితి ఏంటని చెప్పి ఈరోజు కూడా వస్తూ ఉన్నారు. అంటే ఆ విధమైనటువంటి పరిస్థితి ఆ రోజు ఉంది. ఆ రోజు అధికార యంత్రాంగం ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనే ఆలోచన పాలకులకు లేదు. అదేవిధంగా పాలకులకు కూడా వీటన్నిటిపైన దృష్టి లేదు, శ్రద్ధ లేదు. మనం ఏదైనా చర్యలు తీసుకొని రైతాంగం పక్షాన మాట్లాడితే మనకి లేనిపోయిన తలనొప్పులు అనేటువంటి పరిస్థితి అధికారులకు ఉంది. అందుకని ఆ రోజు ఆ కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో అవి జరిగినాయి, కానీ వాటికి సరిపోయింది. కానీ ఈ రోజు అది కుదరదు. ఇలాంటి ఉపద్రవాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా 100% ఎఫర్ట్ తోటి రైతాంగానికి తక్షణమే సాయం అందాలి, అంది తీరుతుంది.
Okay sir. Jamalaiah గారు, దేవుడు వరమిచ్చిన పూజారి కరుణించినట్లు కరువు సహాయ చర్యల్లో అధికారుల్లో చిత్తశుద్ధి లోపిస్తే దాని ప్రభావం అనేది రైతులపైనే ఉంటుంది. ఈ విషయంలో మరి మీ అనుభవాలు, పరిశీలన ఏంటండి?
అధికారులు చిత్తశుద్ధి అనేది కరువు సమయంలోనే కాదు, ఈ అధికారులలో కూడా ప్రభుత్వంలో ఒక భాగం. వాళ్ళ నైపుణ్యాన్ని పెంచి వాళ్ళ సీరియస్నెస్ అంటే చిత్తశుద్ధితో పనిచేసే విధంగా ప్రభుత్వం ఆ ప్రయత్నం జరగాల. ఆ ప్రయత్నంలో కానీ ఏమాత్రం ఆలసత్వం జరిగితే ఆ ప్రభావం రైతాంగం మీద కానీ, ప్రజల మీద కానీ, ఆ వ్యవస్థ మీద కానీ పడుతుంది. ఎందుకంటే ఈరోజు మన వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖ, రెవెన్యూ శాఖల యొక్క పనితీరు మనం రోజువారీ ప్రసార మాధ్యమాల్లో మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యమంత్రి గారు సమీక్ష చేసేటప్పుడు కూడా మనం చూస్తూనే ఉన్నాం, వీళ్ళు అంత బాగా పనిచేస్తున్నారు. ఎందుకంటే ఇటీవల మన వ్యవసాయ శాఖ కమిషనర్ ఢిల్లీరావు గారు మాట్లాడుతూ, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 12,500 యూనిట్లు వ్యవసాయ పరికరాలు అందజేస్తున్నాము, కానీ వాటిని అమలు చేయటంలో అధికారులు చిత్తశుద్ధికి వ్యవహరించటం లేదని బహిరంగంగానే చెప్పారు. అందుకనే అదే ప్రభావం కరువు ప్రాంతాల్లో కూడా కనపడుతుంది. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం కొంత నిధులు ఇచ్చి కరువు సహాయ చర్యలు చేపట్టడం అంటే దానికి తగినట్టుగా యంత్రాంగాన్ని సిద్ధం చేసుకోవాలా, నైపుణ్యం పెంచుకోవాలా, సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించాలా, ప్రజల దగ్గరకు తీసుకెళ్ళాలా. ఆ విధంగా ప్రయత్నం చేయకపోతే నష్టం జరుగుతుంది. ఇప్పుడు కరువు ప్రాంతాల్లో తాగునీటి సమస్య ఎక్కువ ఉంది, పశువులకు కానీ మనుషులకు కానీ ఉన్నది. వెంటనే ఆ ప్రాంతాల్లో ట్యాంకర్స్ పెట్టడమా, లేకపోతే పైపుల ద్వారా అందించడమా, లేకపోతే ఉన్న అవకాశాలంటే కూడా పరిశీలించి ఆదుకునే ప్రయత్నం చేయకపోతే అందులో ఉద్యోగస్తుల పాత్ర సీరియస్గా ఉంటుంది, కీలకంగా ఉంటుంది. అందుకని ఉద్యోగస్తులు కూడా ఆ చిత్తశుద్ధితో కానీ, ప్రజల యొక్క వాళ్ళ మీద ఉన్నటువంటి అభిమానంతో కానీ నా బాధ్యత అని ప్రతి ఒక్క ఉద్యోగుడు కూడా భావించాలి. అలా చేయకపోతే ప్రభుత్వం ఎంత నిధులు ఇచ్చినా ఆ నిధులు ఒకటి దుర్వినియోగం అవడానికి అవకాశం ఉంటుంది. రెండోది ఆ నిధులు పక్కదారి పట్టించడానికి, లేదంటే తమ సొంత ప్రయోజనాలకు అంటే తన అనుగుణమైన వాళ్ళకు ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. మూడోది ఏంటంటే అటు అలసత్వం వల్ల అక్కడ ప్రభుత్వ యొక్క లక్ష్యం నెరవేరదు. దానివల్ల ప్రజల్లో ప్రభుత్వం పట్ల మరో అభిప్రాయం కలగటానికి కూడా అవకాశాలు ఉంటాయి. అందుకనే ప్రభుత్వం నిధులు ఇవ్వాలి, నిర్దిష్టమైన చర్యలు చేపట్టాలి, దానికి తగినట్టుగా యంత్రాంగాన్ని సంసిద్ధత చేయాలి.
Okay,
ఆ విధంగా అవసరమైతే డిప్యుటేషన్ మీదైనా అధికారులు తీసుకొచ్చి మానిటరింగ్ కూడా చేయాలి. ఏదో కేటాయించాం ఫలానా నోడల్ agency అంటే కాదు, వాళ్ళ మీద మానిటరింగ్ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
yeah,
ప్రభుత్వం కూడా ఆ నిధుల్ని ఇచ్చే సందర్భంలో అటు రైతుల్ని, కౌలు రైతుల్ని, ప్రజాప్రతినిధులు కూడా వాళ్ళని సమానం చేసుకుని వాళ్ళని కూడా సమావేశపరిచి ఈ ప్రాంతానికి నిధులు ఇస్తున్నాం, ఈ ప్రాంతానికి ఇది కేటాయిస్తా ఉన్నాం, ఈ సంక్షేమ చర్యలు చేపట్టబోతా ఉన్నాం, తాగునీరు సాగునీరు కోసం ఈ కృషి చేయబోతున్నాం అని చెప్పేసి ప్రజలందరికీ తెలియజేసినప్పుడు ఆ కరువు సహాయ కార్యక్రమాలు జరిగే సందర్భంలో జరిగిన జాప్యం, అలసత్వం వాటిని నివారించడానికి సముచితంగా మరింత కట్టుదిట్టంగా ఈ కరువు సహాయ కార్యక్రమాలు చేపట్టడానికి ఉపయోగపడుతుంది.
okay,
ఆ విధంగా ప్రభుత్వం నుంచే ఒక ప్రయత్నం జరగాల్సినటువంటి అవసరం ఉందని.
పనిచేయండి. రైట్. శ్రీనివాసరెడ్డి గారు, ఈ కరువు ప్రాంతాల రైతులకి రుణ సౌకర్యాలు కానీ, ఇన్పుట్ సబ్సిడీలు వంటి సహాయాలు కానీ సకాలంలో అందటం లేదు అనే విమర్శలు ఉన్నాయి. ఇలాంటి సమస్యలు మీ దృష్టికి వచ్చాయా?
ఇప్పుడు తిరిగి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికీ ఇలాంటి పరిస్థితే ఉత్పన్నం కాలేదు. అందుకని ఈ సకాలంలో రాలేదు, వచ్చినాయి అనేటువంటి చర్చ లేదు. అయితే ఇది గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి పరిస్థితి అయితే విన్నాం, గత 5 సంవత్సరాలు చూసాం.
ఆ ప్రభుత్వ హయాంలో ఎక్కడా కూడా అంటే ప్రతి సంవత్సరం అకాల వర్షాలు, అధిక వర్షాలు రావటం, పెద్ద ఎత్తున పంటలు నష్టపోవటం జరిగింది. వాటిల్లో ఎక్కడా కూడా రైతాంగానికి కావాల్సిన పరిస్థితి లేదు. మనం చూసాం కదా, ఇప్పుడు ఈరోజు పాపం హాస్పిటల్లో ఉన్నాడు, ఆయన గురించి మాట్లాడకూడదు కానీ బాగలేని వ్యక్తి గురించి ఆ రోజు కొడాలి నాని గారు ఆ విలేకరులు అడిగితే చెప్పాడు, ఈరోజు ఇప్పుడే కదా వరదలు వచ్చింది, 4 రోజులే కదా అయింది, ఇప్పుడే వెళ్ళి ఏం చూస్తాం అని చెప్పాను అన్నాడు. 10 రోజుల తర్వాత అడిగితే 10 రోజులు అయిపోయినాయి, ఇప్పుడేముంది దాని గురించి చర్చ అని మాట్లాడాడు. అంటే ఆ ప్రభుత్వం యొక్క సరళి, వ్యవహార సరళి రైతుల పట్ల ఆ విధంగా ఉంది కాబట్టి ఆ చర్చ జరిగిన మాట, జరుగుతున్న మాట వాస్తవం. కానీ ఈరోజు పరిస్థితి అది కాదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం చూసాం, ఇప్పుడు కరువులు కానివ్వండి, డ్రాట్ వచ్చినా, వరదలు, అధిక వర్షాలు వరదలు వచ్చినా ఇవన్నీ కూడా ప్రకృతి ద్వారా వచ్చేటువంటి వీటిని ఏమి మనం ఒక ప్రభుత్వ విధానంతో కంట్రోల్ చేయటం సాధ్యం కాదు. వచ్చినప్పుడు వాటి పట్ల ఎలా వ్యవహరించాము అనేటువంటిదే మన ప్రభుత్వం పైన ఈ ప్రజల్లో ఒక చర్చ జరుగుతుంది, దాని మీద ఒక అభిప్రాయానికి వస్తారు. ఇప్పుడు గతంలో కూడా ఇలాంటివి వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎంత నిర్లక్ష్యానికి గురైనయో అంతకుముందు వచ్చినటువంటి పరిస్థితుల్లో నుంచి కూడా రైతాంగాన్ని ఆదుకోవటానికి ఆ రోజు ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకుంది, అధిక వర్షాలు వరదలు వచ్చినప్పుడు వాటి ఇన్పుట్ సబ్సిడీని అందించేటువంటి దాంట్లో కానివ్వండి, ఇన్సూరెన్స్ అందించేటువంటి దాంట్లో కానివ్వండి, సుమారుగా 4,000 కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్ రూపంలో ఆ రోజు రైతాంగానికి అందించినటువంటి పరిస్థితి ఉంది. 3,700 కోట్ల రూపాయల్ని ఇన్పుట్ సబ్సిడీ రూపంలో ప్రభుత్వం 2014-19 మధ్యకాలంలో రైతాంగానికి ఇచ్చి ఆదుకున్నటువంటి పరిస్థితి ఉంది. అదే కాకుండా అసలు వినూత్నంగా అంటే ఈ రైతు లోకమే నివ్వెరపోయే విధంగా జరిగినటువంటి చర్యలు రెండు ఉన్నాయి. ఒకటి, ఆ రోజు చిత్తూరు, అనంతపురం జిల్లాల్లో వేరుశనగ పంట దెబ్బతినిపోతే ఎక్కడో ఒక చోట బోరుల్లో నీళ్లు దొరికితే ఆ భూగర్భ జలాలను భూమిపైకి తీసుకొని వచ్చి రెయిన్ గన్స్ ద్వారా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మొత్తం పొలాలకు కూడా ప్రభుత్వమే బాధ్యత తీసుకొని ప్రభుత్వమే ఈ మిషనరీని ఏర్పాటు చేసి మంత్రులను కూడా పొలాల్లోకి పంపించి అధికారుల్ని సమన్వయపరిచి సక్రమంగా ఆ చేతికొచ్చినటువంటి నోటి దగ్గర కాక వచ్చినటువంటి పంట చేతికొచ్చేది చేతికి తేవాలి అనేటువంటి సంకల్పంతో ఆ రోజు ప్రభుత్వం Chandrababu Naidu గారు తీసుకున్న చొరవ.
Right.
అదేవిధంగా రాయలసీమలో చీనీ తోటలు, బత్తాయి తోటలు ప్రధానంగా ఎండిపోతూ ఉంటే వాటికి నీరు ఇచ్చే దానికోసం బోర్లలో నీరు కూడా ఇంకిపోతే ఆ రోజు ట్యాంకర్ల ద్వారా నీరు సప్లై చేసుకుంటే ట్యాంకర్కి ఇంత అని చెప్పేసి ప్రతి ఎకరాకు కూడా 4 ట్యాంకర్ల చొప్పున నీటిని సబ్సిడీ మీద అంటే ప్రభుత్వం డబ్బులతోటి నీటిని అందించినటువంటి పరిస్థితి. అదేవిధంగా గోదావరి జిల్లాల్లో గోదావరి నదిపైన ఉన్నటువంటి కాలువల ద్వారా నీటి ప్రవాహానికి ఇబ్బంది వస్తే అక్కడ ఉన్నటువంటి వాగులు వంకల నుంచి అడ్డుకట్లేసి నీటిని తీసుకొని పోయి పొలాల్లో పెట్టుకునే దానికి ఆయిల్ ఇంజిన్ల ద్వారా పెట్టుకునే రైతాంగానికి ఆయిల్తో సహా ప్రభుత్వమే సబ్సిడీ చేసినటువంటి ఇచ్చినటువంటి పరిస్థితి.
Right.
ఈ విధంగా రైతాంగానికి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవడంలో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా ముందే ఉంది.
ఈ ప్రభుత్వం పైన రుణ సహాయాల్లో కానివ్వండి, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్సులు అందించడంలో కానివ్వండి, ఎక్కడా అలసత్వం జరగదు. అలాంటి చర్చ ఈ ప్రభుత్వం పైన ఇప్పటి వరకు రాలేదు, ఇక ముందు కూడా రాదు. ఇలాంటి పరిస్థితులే ఉత్పన్నం కావద్దని కోరుకుంటున్నాం.
రైట్.
ఒకవేళ ప్రకృతి వల్ల ఏర్పడినా వాటిని తక్షణం ప్రభుత్వం వారికి అండగా నిలబడి వీటన్నిటినీ కూడా ఎవరెవరికి ఏమేమి అందాలో వాటన్నిటిని సక్రమంగా సకాలంలో అందించే చర్యలు తీసుకోవడం జరుగుతుంది రాణి గారు.
ఓకే శ్రీనివాసరెడ్డి గారు. జమలయ్య గారు, ఫైనల్గా చెప్పండి, కరువు అనేది రైతులనే కాదు, ఇటు గ్రామీణ ఆర్థిక వ్యవస్థ, కూలీలు, చిన్న వ్యాపారులను కూడా దెబ్బతీస్తోంది. కరువు ప్రకటనలో వీరికి చోటు లభిస్తోందా? ఆ దిశగా ఎలాంటి చర్యలు అవసరమంటారు?
కరువు వల్ల ఒక రైతాంగమే కాదు, ఆ రైతుగాతో పొలంలో పనిచేసే కూలీల మీద కూడా ఆ ప్రభావం పడుతూ ఉంది. పని దినాలు తగ్గిపోతాయి, ఉపాధి ఉండిపోదు, వలస బాట పట్టాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. ప్రజల్లో డబ్బులు లేకపోతే కొనుగోలు శక్తి కూడా పడుతుంది. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళ మీద కూడా ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఎందుకంటే రైతుకు కానీ కూలీకి కానీ జేబులో డబ్బులు ఉంటేనే పండగ వచ్చినా, పబ్బం వచ్చినా, లేకపోతే ఏదైనా సందర్భం వచ్చినప్పుడు, శుభ కార్యక్రమం జరిగినప్పుడు రూపాయి ఖర్చు పెడతారు. ఆ డబ్బులు ప్రజల దగ్గరే లేనప్పుడు, అంటే కొనుగోలు శక్తి లేనప్పుడు ఏ వస్తువులు కొంటారు? ఎలా బతకటమే పెద్ద కానా కష్టమైనప్పుడు ఇతర వస్తువులు కొనలేరు. అది చిరు వ్యాపారస్తుల మీద గ్యారెంటీగా దాని ప్రభావం మనకు కనపడతా ఉంటుంది. అంతేకాకుండా అసంఘటితంగా ఉన్నటువంటి ఇప్పుడు కార్మికులు ఉంటారు. డబ్బులుంటే ఒక రైతు ఒక చిన్న ఇల్లు కట్టుకోగలుగుతాడు, ఒక కూలి ఒక చిన్న షెడ్ లాంటి నిర్మాణం చేసుకోగలుగుతాడు. అంటే భవన నిర్మాణ కార్మికులు అంటే వాళ్ళ మీద పడిద్ది, సెంటరింగ్ వాళ్ళ మీద పడిద్ది, పెయింటర్స్ మీద పడుతుంది. అంతేకాకుండా ఆ ప్రాంతాల్లో చిన్న చిన్న అంగడులు పెట్టుకునే వాళ్ళ యొక్క వాళ్ళ మీద కూడా పడుతుంది. అందుకనే కరువు అనేది అంటే ఆ ప్రాంతంలో ఆ వ్యవస్థను మొత్తం కూడా నిర్వీర్యం చేస్తుంది. ఆ నిర్వీర్యం చేసే సందర్భంలో అన్ని వర్గాల ప్రజల మీద, రైతులు, కౌలు రైతులు, చిన్న చిన్న చేతి వృత్తుల వాళ్ళ మీద, ఇప్పుడు అనంతపురం, కడప ఆ ప్రాంతంలో చేనేత వాళ్ళు ఉన్నారు. చేనేత వాళ్ళు ఉత్పత్తి చేస్తే ఆ బట్టల్ని ఒక రూపాయి అటు ఇటు అయినా కొనుక్కోగలుగుతారు. కానీ రైతుల దగ్గర ఆ డబ్బులు లేకపోతే బట్టలు కొనలేరు. దాంతో చేనేత కార్మికులు కూడా ఉపాధి కోల్పోతారు. వాళ్ళ యొక్క జీవన విధానం కూడా అస్తవ్యవస్థంగా మారిపోతున్నది. ఇట్లా పత్తి గ్రామీణ ప్రాంతాల్లో కరువు అనేది చాలా వర్గాల మీద దాని ప్రభావం కనపడుతుంది. కౌలు రైతులు ఉన్నారు. సొంతంగా భూమి చేసుకునేవాడే గిట్టుబాటు కాని సందర్భంలో కౌలు రైతులు ధైర్యం చేసి ఉపాధి కోసం కౌలు చెల్లించి పెట్టుబడి పెడతా ఉన్నాడు. ఇప్పుడు పెట్టుబడి పోతుంది, కౌలు పోతుంది, తీవ్రంగా నష్టపోతున్నటువంటి స్థితి కనపడుతూ ఉంది.
రైట్.
అంతేకాకుండా చిరు వ్యాపారస్తులు కాదు, మధ్య తరగతి ఉద్యోగస్తుల మీద కూడా ఆ భారం పడుతుంది. జీతాలు పెరగవు, ఉన్న డబ్బులతోనే సంసారాన్ని నెట్టుకురావాల్సి ఉంటుంది. ఆ భారం కూడా మధ్యతరగతి ఉద్యోగస్తుల మీద కూడా పడుతుంది. దీనంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం గమనంలో ఉంచుకొని అన్ని వర్గాల ప్రజలను ఆదుకోవటానికి ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికలు రూపొందించి అమలుపరచాల్సినటువంటి బాధ్యత కూడా ఉంటుంది.
ఓకే జమలయ్య గారు, శ్రీనివాసరెడ్డి గారు Pratidhwani చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి Pratidhwani.